ఆర్బీకే ఛానల్ని వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులకు నా నమస్కారం. నా పేరు డాక్టర్ ఏ రజని. నేను ఉద్యాన పరిశోధనా స్థానం లాం ఫారం నందు సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనము మిరప పంటలో పూత రాలుట పైన మాట్లాడుకుందాం. మిరప పంట చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమైనటువంటి వాణిజ్య పంట. ఈ మిరప పంటకు ఈ మధ్య కాలంలో మారుతున్న వాతావరణ పరిస్థితులను బట్టి, అలాగే యాజమాన్య పద్ధతులను బట్టి కూడా ఈ మిరపలో చాలా రకాలైనటువంటి తెగుళ్ళు, పురుగులు ఎక్కువగా వస్తున్నాయి. వీటితో పాటుగా మిరపలో ఈ పూత రాలటము, అలాగే పోషక లోపాలు అనేవి ఎక్కువగా మనం గమనిస్తూ ఉన్నాం. మిరపలో పూత రాలటానికి ఎన్నో రకాల కారణాలు ఉంటాయన్నమాట. పూత మొదలైన తర్వాత మనకి పూత రాలటం అనేది యాభై అరవై రోజుల నుంచి మొదలవుతూ ఉంటుంది. ఈ పూత రాలటం అనేది మామూలుగా రైతులు కొద్దిగా పూత రాలుతూ ఉంటే దానికి ఎక్కువగా మనము ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. ఎందువల్లంటే మనకి వంద పువ్వుల్లో ముప్పై నుంచి నలభై పువ్వులు మాత్రమే కాయగా మారుతాయి. మిగిలిన పూత మొత్తం కూడా సహజంగానే రాలిపోతుంది. అది మిరప పంటలో ఉండేటటువంటి సహజ గుణం. కానీ అంతకంటే ఎక్కువ పూత గనక మనకు రాలిపోయినట్లయితే గనక పంటకి ఏదైనా ఇబ్బంది కలిగినట్లుగా మనం పరిగణించుకోవచ్చు. ఈ మిరపలో పూత అనేది ఎందువలన రాలిపోతుంది అంటే దీనికి చాలా కారణాలు ఉన్నాయండి. ఈ పూత అనేది మనకి ప్రతికూల వాతావరణ పరిస్థితులు ఉన్నప్పుడు పూత రాలిపోవడానికి అవకాశం ఉంటుంది. పంటలో తేమ అనేది పూత రాలటానికి ఎక్కువ ప్రాముఖ్యత వహిస్తుంది. తేమ ఎక్కువైనా పూత రాలిపోతుంది. అలాగే ఆకాశము మేఘావృతమై ఉన్నప్పుడు, అంటే మబ్బులు పట్టి ఉన్నప్పుడు కూడా పూత ఎక్కువగా రాలిపోవటానికి అవకాశం ఉంటుంది. అలాగే బెట్ట వాతావరణ పరిస్థితులు, తేమ తగ్గిపోయినా కూడా మనకి పూత అనేది అధికంగా రాలిపోవడానికి అవకాశము ఉంటుంది. అలాగే మనము అధిక సాంద్రతలో మొక్కలు వేసుకున్నప్పుడు నేలలను బట్టి, రకాన్ని బట్టి, హైబ్రిడ్ లేకపోతే సూటి రకం, దాన్ని బట్టి మనము ఎంత దూరం పెట్టుకోవాలి అనేది ఉంటుంది. ఎకరానికి సుమారుగా పన్నెండు వేల మొక్కలు వేసుకోమని చెప్తాము. అంతకు మించి ఎక్కువ సాంద్రత వేసుకున్నట్లయితే గనక లోపల గాలి ప్రసరణ సరిగా లేక కూడా పూత రాలిపోవటం అనేది జరుగుతుంది. ఇదే కాకుండా మనకి నత్రజని సంబంధిత ఎరువులు అధిక మోతాదులో వాడుకోవడం వల్ల పూత రాలిపోవటం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే మనకి సూక్ష్మ పోషకాల లోపాలు, ఐరన్, జింకు, బోరాను, కాల్షియము, వీటి యొక్క లోపాలు కనుక వచ్చినట్లయితే కూడా మనకి పంటలో పూత రాలటం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇవే కాకుండా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చినప్పుడు కూడా మనకి పూత రాలటం అనేది మిరప పంటలో జరుగుతుంది. వీటిలో ఏ కారణం చేతనైనా మనకి పూత రాలటం జరుగుతుంది. మిరపలో రసం పీల్చే పురుగులైనటువంటి మనకి పై ముడత, కింద ముడత, అలాగే మనకి కొత్తగా వస్తున్నటువంటి ఈ నల్ల తామర పురుగు, ఇలాంటి వాటి ఉధృతి ఎక్కువైనప్పుడు కూడా మనకి పూత రాలడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే పూత పురుగు అనేది ఒకటి ఉంటుందండి, మిడ్జ్ అంటారు. వీటిలో ఏ కారణం చేత పూత రాలుతుంది అనేది మనం గమనించుకొని దానికి తగిన నివారణ చర్యలు మనం తీసుకోవాలి. అట్లాగే ఇప్పుడు పూత రాలకుండా మనం తీసుకోవాల్సిన నివారణ చర్యలు ఏమిటి అంటే నత్రజని సంబంధిత ఎరువులు సిఫారసు మేరకు వాడుకోవాలి. అలాగే పూత పిందే దశలో సూక్ష్మ పోషకాల మిశ్రమాన్ని ఫార్ములా ఫోర్ అనేది ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం మిరప పంటకి. ఈ ఫార్ములా ఫోర్ అనే దాన్ని ఐదు గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని ఇరవై రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే కనుక ఈ సూక్ష్మ పోషకాల లోపాలను తగ్గించుకొని పూత పిందెను మనం రాలకుండా చేసుకోవచ్చు. ఇదే కాకుండా మనకి బోరాన్ లోపం ఉన్నా కూడా పూత రాలిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే కాల్షియం లోపం ఉన్నా కూడా పూత రాలే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ పంటలో మనం భూసార పరీక్షలను అనుసరించుకొని బోరాన్ కానీ కాల్షియం కానీ లోపాలు ఉన్నట్లయితే కనుక బోరాక్స్ ఒకటి నుంచి ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని, అలాగే కాల్షియం నైట్రేట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని పూత సమయంలో కనుక పిచికారీ చేసుకున్నట్లయితే కనుక ఈ పూత రాలడం అనేది చాలా వరకు నివారణ చేయబడుతుంది. అలాగే హార్మోనల్ అన్బ్యాలెన్స్ కనుక ఉన్నట్లయితే కనుక మనకి naphthalene acetic acid N A twenty P P M దీని వ్యవహారిక నామంగా ప్లానోఫిక్స్ అన్న పేరుతో దొరుకుతుంది బయట. ఈ ప్లానోఫిక్స్ అనే మందును నాలుగు పాయింట్ ఐదు లీటర్ల నీటిలో ఒక మిల్లీ లీటర్ అంటే మనకి పది లీటర్ల నీటికి వచ్చేసి రెండు పాయింట్ ఐదు మిల్లీ లీటర్లు వేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న ద్రావణాన్ని మనము నారు నాటిన తర్వాత నలభై రోజులకి, అలాగే అరవై రోజులకి మరియు ఎనభై రోజులకు ఒకసారి పిచికారీ చేసుకోవాలి. ఈ హార్మోన్లు పిచికారీ చేసే సమయంలో మనము చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. ఈ హార్మోన్లు పిచికారీ చేసేటప్పుడు ఇతర పురుగు మందులతో మనము కలిపి పిచికారీ చేయకూడదు. చల్లటి వాతావరణం ఉన్నప్పుడు మనము పొద్దున వేళ లేకపోతే సాయంత్రం వేళ పిచికారీ చేసుకోవాలి. ఈ పిచికారీ చేసుకునే ద్రావణాన్ని ఎంత మోతాదు చెప్పామో అంత మోతాదులోనే పిచికారీ చేసుకోవాలి. ఎక్కువ మోతాదు కనుక పిచికారీ చేసినట్లయితే కనుక మొక్కలు వడలిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మిరప నారుకి ముప్పై మూడు ఇంచుల దూరం మొక్కకి మొక్కకి మధ్యలో, అలాగే వరుసకి వరుసకి మధ్య ఒక అడుగు దూరం ఉండేటట్లు నాటుకున్నట్లయితే మనకి సాంద్రత కరెక్ట్గా సరిపోయి పూత రాలిపోవడానికి అవకాశం ఉండదు. అలాగే నీరు కట్టేటప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. మరి ఎక్కువ నీరైనా కూడా మిరపకి వేరు వ్యవస్థ దగ్గర ఆక్సిజన్ అందక మొక్క పోషకాలు తీసుకోలేక పూత రాలిపోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కనుక తడుల సంఖ్య, తడుల వ్యవధి, నేలను బట్టి, మిరపను పెంచేటటువంటి కాలాన్ని బట్టి, వాతావరణాన్ని బట్టి చూసుకొని మనం తడులు ఇచ్చుకుంటూ ఉండాలి. తేలిక నేలల్లో ఖచ్చితంగా పది నుంచి పదిహేను రోజులకు ఒకసారి మనము నీరు అందిస్తూ ఉండాలి. అలాగే బెట్ట వాతావరణ పరిస్థితులు కూడా పూత రాలడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మిరప పంట బెట్టకు రాకుండా చూసుకుంటూ ఉండాలన్నమాట. అలాగే మనకి రసం పీల్చే పురుగుల తాకిడి ఎక్కువగా ఉన్నప్పుడు, తామర పురుగు, తెల్లదోమ లాంటివి ఎక్కువగా ఉన్నప్పుడు వాటి వాటికి సిఫారసు చేసిన మేరకు పురుగు మందులను మనం మార్చి మార్చి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పూత రాలడం అనేది మనం సమర్థవంతంగా నివారించుకొని అధిక దిగుబడులని మనం పొందవచ్చు అన్నమాట. అట్లాగే ఈ మధ్య కాలంలో పోషక లోపాలనేవి మిరపలో అధికంగా గమనించడం జరుగుతుంది. కనుక మనం ఈ కాంప్లెక్స్ ఎరువులు అవి ఎక్కువగా వేయకుండా మనము సమగ్ర పోషక యాజమాన్యం చేసుకున్నట్లయితే కనుక పోషక లోపాలను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఇందులో సేంద్రియ ఎరువులు వేసుకోవటము, అంటే సూక్ష్మధాతు లోపాలు తగ్గించుకోవాలంటే ఎక్కువగా సేంద్రియ ఎరువుల వాడకం ఎక్కువగా చేయాలంటే ఎకరానికి పది టన్నుల బాగా చివికిన పశువుల ఎరువును వేసుకోవటము, అలాగే ఎకరానికి రెండు వందల కిలోల వేపపిండి వేసుకోవడము, అలాగే పచ్చిరొట్ట ఎరువులను వేసుకోవడం వలన మనము సూక్ష్మ పోషక లోపాలు, స్థూల పోషక లోపాలను నివారించుకోవచ్చు. అలాగే జీవన ఎరువుల వాడకము, అజిటోబాక్టర్, అజోస్పైరిల్లం, కేఎస్బి, మైకోరైజా ఎకరానికి రెండు కిలోల చొప్పున పశువుల ఎరువుల ఆఖరి దిక్కులో వేసుకున్నట్లయితే కనుక మనము ఈ పోషక లోపాలను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అట్లాగే రసాయన ఎరువులు నూట ఇరవై కిలోల నత్రజని, ఇరవై నాలుగు కిలోల భాస్వరం, అలాగే ఇరవై నాలుగు కిలోల పొటాష్ ఇచ్చే ఎరువులను మొత్తం భాస్వరం ఎరువును ఆఖరి దుక్కిలోను, నత్రజని పొటాష్ ఎరువులను ట్రాన్స్ప్లాంటింగ్ చేసిన తర్వాత ముప్పై, అరవై, తొంభై మరియు నూట ఇరవై రోజుల తర్వాత నాలుగు దఫాలుగా వేయాలి. అలాగే యూరియా వేసేటప్పుడు వేపపిండితో కలిపి వేయడం వల్ల సామర్థ్యం పెరగడమే కాకుండా మొక్కలకు చీడపీడల నుండి రక్షణ కల్పించబడుతుంది. అలాగే నత్రజని మొత్తాన్ని కూడా యూరియా రూపంలో కాకుండా యాభై శాతం ammonium sulphate, calcium ammonium nitrate రూపంలో, యాభై శాతం యూరియా రూపంలోను అందించినట్లయితే కనుక నాణ్యమైన అధిక దిగుబడులను పొందొచ్చు. అలాగే సూక్ష్మ పోషకాల లోపాలను సవరించడానికి మనము ఎప్పుడు కూడా సూక్ష్మ పోషకాలు కలిపిన మిశ్రమాన్ని రెండు పాయింట్ ఐదు గ్రాముల లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసి అధిక దిగుబడులను పొందవచ్చు. ఈ విధంగా పోషక లోపాలను మనం నివారించుకొని మిరపలో అధిక దిగుబడులను సాధించవచ్చు. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఆర్బీకే ఛానల్కి నా ధన్యవాదాలు.